ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము రెండవ అధ్యాయము. ఈశ్వరుడు చెప్తున్నాడు, నాకు శరణాగతుడవు గుణయుతుడవు కాబట్టి నీవు అడిగినవే కాక మరిన్ని విషయాలతో కూడిన శ్రావణమాస మహిమను ప్రేమతో నీకు తెలియజేస్తాను. ఈ మాసమంతా నియమంగా నక్త వ్రతమును ఆచరించాలి. అనగా ఉదయం నుండి నిరాహారుడై ప్రదోషకాలంలో నక్షత్రాదులను చూసి అన్నాదులను స్వీకరించడం నక్తవ్రతం అనబడుతుంది. ప్రతిరోజు రుద్రాభిషేకం చెయ్యాలి. తనకు ప్రియమైన ఇతర విషయ వాంఛలు వీలైనంత విడిచిపెట్టాలి. పువ్వులతో, పండ్లతో, ధ్యానాదులతో, తులసీ దళాలతో, బిల్వపత్రాలతో శంకరుని పూజించాలి. లక్ష బిల్వార్చన కూడా విశేషంగా చెయ్యవచ్చును. కోటి లింగార్చన చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. పంచామృతాభిషేకం నాకు చాలా ప్రీతికరం. ఈ నెలలో చేసిన ఏ కాస్త పుణ్యకార్యం అయినా అది అనంతంగా ఫలవంతమవుతుంది. భూశయనం చెయ్యాలి. brahmachari గా ఉండాలి. సత్యములనే పలుకుతుండాలి. ఏ నియమం వ్రతం లేకుండా ఈ మాసాన్ని వృథాగా గడుపరాదు. ఉపవాసం లేదా హవిష్యాన్నం భుజించి కూడా వ్రతపాలన చెయ్యవచ్చు. ఆకుకూరలు తినరాదు. భక్తుడై ఈ మాసంలో ఏదో ఒక వ్రతం ఆచరించాలి. సదాచారవంతుడై ప్రాతకాల స్నానాలు చేస్తూ జితేంద్రియుడై ప్రతిరోజు ఏకాగ్రమైన మనస్సుతో నా పూజ చెయ్యాలి, అనగా శివుని పూజ చెయ్యాలి. ఈ మాసంలో మంత్రాలు పునశ్చరణ చేస్తే అవి త్వరగా సిద్ధిస్తాయి. శివపంచాక్షరి, షడక్షరి, గాయత్రీ మంత్రం మొదలైనవి అధికంగా జపించాలి. ప్రదక్షిణ నమస్కారాలు, వేదపారాయణలు గావించాలి. పురుష సూక్త జపం కూడా అత్యధిక ఫలితాన్నిస్తుంది.
గ్రహయజ్ఞాలు, లక్ష కోటి అయుత హోమాలు ఏవి చేసినా వెంటనే వాంఛితార్థాలు నెరవేరుతాయి. భక్తుల కోర్కెలకు ఫలాలను ఇచ్చేవాడను నేనే కాబట్టి నాకు ప్రియమైన ఈ మాసంలో వారి కోరికలను తీరుస్తాను. నిష్కామంగా చేసిన వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాను. వారవ్రతాలు ఏ వారం ఏ వ్రతం చెయ్యాలో చెప్తున్నాను. ఆదివారం రవివ్రతం, సోమవారం నక్తవ్రతంతో కూడిన నా పూజ ఆచరించాలి, అనగా శివ పూజ ఆచరించాలి. మొదటి సోమవారం నుండి ప్రారంభించి మూడు నెలల పాటు రోటక వ్రతం అనేది ఆచరిస్తే అన్ని కోరికలు తీరుతాయి. మంగళవారం మంగళగౌరిని, బుధ బుధ గురువారాలు బుధిని బృహస్పతిని, శుక్రవారం జీవంతికా వ్రతం, శనివారం ఆంజనేయుని నృసింహుని ఆరాధించాలి. విభిన్న తిథులలో చేయాల్సిన వ్రతాలు: శుక్లపక్ష విధియ ఔదుంబర వ్రతం, తదియ గౌరీ వ్రతం, చవితి దూర్వాగణపతి వ్రతం. దీనికి మరొక పేరు వినాయక వ్రతం అని కూడా ఉంది. పంచమి నాగవ్రతం. ఈ పంచమి రౌరవ కల్పాదిగా కూడా చెప్పబడుతోంది. షష్ఠి సూపోదన వ్రతం, సప్తమి శీతల వ్రతం, అష్టమి లేదా చతుర్దశి దేవి పవిత్రా పవిత్రారోపణ వ్రతం. శుక్ల కృష్ణ పక్షాలలో వచ్చే నవమి నాడు నక్తవ్రతాన్ని ఆచరించాలి. దశమి ఆశావ్రతం. శుక్ల కృష్ణ పక్షాలలో వచ్చే రెండు ఏకాదశుల వ్రతపాలన అత్యంత విశేషమైనది. ద్వాదశి నాడు శ్రీధరుడను పేరుతో విష్ణువుని పూజించడం వల్ల పరమగతి కలుగుతుంది. పూర్ణిమ నాడు ఉత్సర్జనం, ఉపాకర్మ, సభాదీపం, సభలో ఉపాకర్మ, రక్షాబంధనం, సర్పబలి, హయగ్రీవ జయంతి ఈ ఏడు చెయ్యవలసినవి. ఈ మాసంలో వచ్చే చవితి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించాలి. పంచమి నాడు మానవ కల్పాది అనే వ్రతాన్ని చెయ్యాలి. పూర్ణావతారుడైన శ్రీకృష్ణుడు కృష్ణపక్ష అష్టమి నాడు అవతరించాడు కాబట్టి ఈ కృష్ణ జనన మహోత్సవం చెయ్యాలి. ఈ అష్టమి తిథినే మన్వాది తిథిగా తెలుసుకోవాలి. అమావాస్య నాడు పిఠోరా వ్రతం ఆచరించాలి. అమావాస్య నాడే కుశ అనగా దర్భలను గ్రహించడం, వృషభములకు పూజ చెయ్యాలి. పైన చెప్పినవే కాక శుక్లపక్ష పాడ్యమి నుండి ప్రతి తిథికి అధిష్టానమై ఉన్న దేవతలను పూజించాలి. పాడ్యమి అగ్ని, విదియ బ్రహ్మ, తదియ గౌరీదేవి, చవితి గణపతి, పంచమి నాగదేవత, షష్ఠి కార్తికేయుడు, సప్తమి సూర్యుడు, అష్టమి శివుడు, నవమి దుర్గాదేవి, దశమి యముడు, ఏకాదశి విశ్వదేవులు, ద్వాదశి విష్ణువు, త్రయోదశి కామదేవుడు, చతుర్దశి శివుడు, పూర్ణమి చంద్రుడు, అమావాస్య పితృదేవతలు. సాధారణంగా ఈ మాసంలోనే అగస్త్యోదయమనే వ్రతం వస్తుంది. ఈ వ్రతానికి ఏడు రోజుల ముందు నుండి అగస్త్యునికి అర్ఘ్యప్రదానం చెయ్యాలి. సూర్యుడు పన్నెండు నెలలలో ఒక్కొక్క పేరుతో ఉంటూ శ్రావణ మాసంలో గభస్తి పేరుతో ఉంటాడు కాబట్టి ఆ పేరుతో సూర్యుని భక్తిగా పూజించాలి. చతుర్షు యాని మాసేషు వర్జ్యాని శృణు సత్తమ శ్రావణే చ తజేచ్చాకం తది భాద్రపదే తదా దుగ్ధమాశ్వయుజే మాసి కార్తీకే ద్విదళం త్యజేత్ ఇత్యాదీని సమస్తాని తాని కర్తుమశక్నువన్ ఏకస్మిన్ శ్రావణే మాసి కుర్వన్ తత్ఫలభాగ్ భవేత్. శ్రావణమాసం మొదలుకొని చాతుర్మాస్య వ్రతం చేసేవారు నాలుగు నెలలలో విడవలసినవి. శ్రావణం ఆకుకూరలు, భాద్రపదం పెరుగు, ఆశ్వయుజం పాలు, కార్తీకం పప్పు దినుసులు. నాలుగు నెలల పాటు వ్రతం చేస్తూ ఇవి విడువలేనివారు ఒక్క శ్రావణ మాసంలో ఈ నాలుగు వస్తువులు విడిచి వ్రతం ఆచరిస్తే వ్రతం ఆచరిస్తే చాతుర్మాస్య వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ మాస విధుల గురించి సంక్షేపంగా నీకు చెప్పాను. విస్తారంగా చెప్పాలంటే వందల కొద్ది సంవత్సరాలైనా సరిపోదు. నా ప్రీతికై లేదా హరి ప్రీతికై శ్రావణమాస వ్రతాన్ని ఆచరించాలి. పరమార్థంగా చూస్తే మా ఇద్దరికీ భేదం లేదు. మా ఇరువురి మధ్య భేదం చూసిన వారు నరకాన్ని పొందుతారు. సనత్కుమార, శ్రావణమాసంలో ఆయా ధర్మాలను ఆచరించు. శ్రీ స్కాంద పురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు రెండవ అధ్యాయము సమాప్తము. ఓ ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.